అందరికీ నమస్కారం. స్టార్ కమెడియన్ కన్నుమూత నిజమా? ఈ విషయాలని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా స్టార్ కమెడియన్ ఎవరు, ఎందుకు చనిపోయారు, ఇవన్నీ కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బెంగళూరు జాతీయ రహదారిపై తెల్లవారుజామున 3 గంటలకు జరిగిన రోడ్డు ప్రమాదంలో నటుడు యోగిబాబు మరణించారని కోలీవుడ్ వార్తలు వచ్చాయి. ఆపై కొన్ని క్షణాల్లో నెట్టింట ట్రెండ్ అయిపోయింది. అయితే దీంతో యోగిబాబు తన ఎక్స్ పేజీలో వివరణ ఇస్తూ ఒక పోస్ట్ పంచుకున్నాడు. నాకు ఎలాంటి ప్రమాదం జరగలేదు, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. రోడ్డు ప్రమాదం అయితే జరిగింది, కానీ ఆ కారులో ఉన్నది నేను కాదు. కనీసం నా సహాయకుడు కూడా ఆ కారులో ప్రయాణించలేదు. సినిమా షూటింగ్ కోసం వచ్చిన వాహనాల్లో ఒకటి ప్రమాదానికి గురైంది. అందులో ఉన్న వారందరూ కూడా క్షేమంగానే ఉన్నారు. మీ దృష్టికి వచ్చిన వార్తలు పూర్తిగా అవాస్తవమని తెలుపుతున్నాను. తప్పుడు వార్తల వల్ల నా స్నేహితులు, సినీ ప్రముఖులు, అభిమానులు, పత్రికాధిపతులు వంటి అనేక మంది నాకు ఫోన్ కాల్ చేస్తూనే ఉన్నారు. నా క్షేమం గురించి అడిగి తెలుసుకున్నారు. నా పట్ల వారు చూపిన ప్రేమకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని ఆయన తెలిపారు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రోడ్డు ప్రమాదంలో మరణించారంటూ వస్తున్న వార్తలపై క్లారిటీ ఇచ్చారు. యోగిబాబు ప్రమాదానికి గురైనట్లు వస్తున్న వార్తలు నిజం లేదని తెలిపారు. రోడ్డు ప్రమాదంలో తాను మరణించినట్లు తప్పుడు ప్రచారం చేయడం చాలా బాధాకరమని చెప్పుకొచ్చారు.